Beautiful dark chocolate colour combination. So combination మీకు వీటిలో డార్క్ కలర్స్ ఉంటాయి, లైట్ కలర్స్ ఉంటాయండి. బట్ ఏ శారీ కూడా మీకు కలర్ పోవడం అంటూ ఉండదు. చాలా బార్డర్ గ్రీన్ కలర్ వచ్చింది. శారీ అంతా కూడా shibori print with chocolate and brown shade వచ్చింది. సో కాంబినేషన్స్ ఇవి కూడా మీకు కలర్స్ ఏం పోవండి, కలర్ గ్యారంటీ ఉంటుంది. బాగున్నా.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీకెండ్ స్పెషల్గా, అంటే ప్రతి వీకెండ్ సాటర్డే సండే భావన హ్యాండ్లూమ్స్లో స్పెషల్ కలెక్షన్ ఉంటుంది కదా. ఈరోజు మీకు పల్లవి కాటన్ శారీస్, అవి కూడా మంచి డిజైన్స్ చూపిస్తారండి, చాలా బాగున్నాయి. అంటే లేటెస్ట్ డిజైన్స్ ఇవన్నీ కూడా. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీకెండ్ స్పెషల్గా మీకు చూపిస్తున్న designs Pallavi cotton sarees. First design చూడండి. ఈ శారీకి మీకు టూ బార్డర్స్ సేమ్ బార్డర్స్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు ఫ్యాబ్రిక్ అనేది ఇవి ప్రజెంట్ లేటెస్ట్ డిజైన్స్ అండి. సో ఇవన్నీ కూడా మీకు చూడండి, మీకు చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీలో వస్తుంది. క్లాత్ మాత్రం ట్రాన్స్పరెన్సీ ఏమీ ఉండదు. మీకు శారీలో చూసుకుంటే మొత్తం థ్రెడ్ వీవింగ్లో చెక్స్ ప్యాటర్న్ వస్తుంది. ఇలాగ మొత్తం కూడా గల్లు గల్లుగా వస్తుంది చెక్స్ డిజైన్స్లో. ఇదంతా కూడా శారీ వీవింగ్లోనే వస్తుందండి. బట్ ఏదైతే మీకు ప్రింట్ కనిపిస్తుందో ఇదంతా కూడా ప్రింటెడ్ డిజైన్ విత్ పల్లవి ఫ్యాబ్రిక్లో వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు సో చూడండి, 80 centimeters all over printed blouse. ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి శారీ మాత్రం. కొంచెం డిజైన్స్ లేటెస్ట్గా కావాలనుకుంటే ఈ డిజైన్స్ మీరు చెక్ చేయొచ్చు. అది కూడా బ్రాండెడ్ శారీస్ ఇవన్నీ కూడా. మీకు పైట్ చెంగ్ కానీ బ్లౌజ్ కానీ బోర్డర్ కానీ డిజైన్ అంతా ఇలా వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసి 820 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇలాంటి డిజైన్స్ అన్నీ కూడా మీకు లేటెస్ట్ డిజైన్స్ అనేవి అప్పటికప్పుడు మన ఇన్స్టాగ్రామ్ ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటామండి. ఇన్స్టాగ్రామ్ వచ్చేసి మీకు లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, mana.handloomsarees. మీకు డైలీ వచ్చే న్యూ కలెక్షన్స్ ప్రతి అప్డేట్ కూడా ఇన్స్టాగ్రామ్లో ఫస్ట్ మేము అప్లోడ్ చేస్తాం. సో ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ చెక్ చేసి మీరు ఫాలో అవ్వండి, అక్కడ నుంచి వచ్చే డైలీ కలెక్షన్స్ చెక్ చేయొచ్చు. బ్లౌజ్ చూడండి, so blouse combination dark red అండి. ఇవి డార్క్ రెడ్ కాంబినేషన్. అండ్ పైచింగ్ చూస్తే ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో చూపించే శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just saree photo screen shot తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్ కావాలన్నా మేము పంపిస్తాము. జస్ట్ మీకు ఏ మోడల్స్ కావాలనేది మాకు మెసేజ్ చేస్తే మీకు కలెక్షన్స్ అంతా కూడా పంపిస్తాము. అండ్ ఇంకో beautiful dark chocolate colour combination. So combination మీకు వీటిలో డార్క్ కలర్స్ ఉంటాయి, లైట్ కలర్స్ ఉంటాయండి. బట్ ఏ శారీ కూడా మీకు కలర్ పోవడం అంటూ ఉండదు. చాలామంది డార్క్ కలర్స్ వస్తే కలర్స్ ఎలా ఉంటాయని అడుగుతున్నారు. కలర్ గ్యారంటీ ఉంటుంది. అది కూడా బ్రాండెడ్ అయిన పల్లవి కాటన్ శారీస్ ఇవన్నీ. బ్లౌజ్ కాంబినేషన్ చూడండి, బ్లౌజ్ కూడా మీకు ప్రతి శారీ బ్లౌజ్ బార్డర్ వచ్చిన కాంబినేషన్లో ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. అండ్ పైచింగ్ మీకు ఇలాగా. ఇవే కాదండి, ఎస్టర్డే కూడా మీకు సాటర్డే స్పెషల్ కలెక్షన్ చూపించాము వీకెండ్ స్పెషల్గా. ఎస్టర్డే చూపించిన వీడియో కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. డిజైన్స్ అవి కూడా బాగున్నాయి. మీకు ఒకవేళ అవి కూడా కావాలన్నా అవి ఫొటోస్ పంపిస్తాము. మీరు ఫొటోస్లో క్లియర్గా చెక్ చేసి వీకెండ్ స్పెషల్ కలెక్షన్ మాత్రం అసలు మిస్ అవ్వదండి. మంచి మంచి డిజైన్స్ ఎప్పుడు కూడా మీకు ఉంటుంది. ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ అవైలబుల్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. బట్ మేము పంపించే ప్రతి పార్సిల్ కూడా మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుందండి. పళ్ళు ఇలాగా. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ కూడా మీకు 100% సెక్యూర్ డెలివరీ ఉంటుంది. ఎందుకంటే మేము పంపించే ప్రతి ఆర్డర్ కూడా సో మీకు ఓటీపీ బేస్డ్ డెలివరీస్ ఉంటుంది. మీరు ఓటీపీ చెప్తేనే పార్సిల్ మీకు ఇస్తారు. And secure delivery and the best quality అనేది భావన హ్యాండ్లూమ్స్లో మీరు ప్రతి ఆర్డర్లో మీరు చెక్ చేయొచ్చు. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇంకా మరిన్ని కలెక్షన్స్ కోసం మన వెబ్సైట్ నుంచి కూడా మీరు చెక్ చేయొచ్చు. వెబ్సైట్లో కూడా లేటెస్ట్ డిజైన్స్ ప్రజెంట్ అప్డేట్ చేశామండి. మీరు వెబ్సైట్లో క్రెడిట్ కార్డ్స్ యూస్ చేసి కూడా ఈఎంఐ ఫెసిలిటీలో శారీస్ తీసుకోవచ్చు. సో ఓన్లీ కాటన్ శారీస్లోనే మీకు మన హ్యాండ్లూమ్ శారీస్ ఎప్పుడూ కూడా కలెక్షన్స్ చూపిస్తూ ఉంటుందండి. Baby pink colour with grey colour border. Sari ప్రతి శారీ కూడా 5.5 మీటర్లు, 5.50 మీటర్స్ కన్ఫామ్ లెంత్ ఉంటుంది. With blouse 80 centimetres. And light weight అండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ మాత్రం. ఇలాగా ఈ మోడల్లో పల్లవి కాటన్లో ఈ మోడల్లో మీకు అంటే చెక్స్ ప్యాటర్న్లో థ్రెడ్ వీవింగ్ చెక్స్ ప్యాటర్న్ వీవింగ్లోనే మీకు ఈ చెక్స్ వస్తుంది. ఓన్లీ ప్రింట్ మాత్రమే మీకు శారీ ఈ క్లాత్ మీద వస్తుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ లాగా సో పైచింగ్ చూపిస్తాను. వీటి ప్రైస్ వచ్చేసి 820 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి. అండ్ ఈ శారీస్ కూడా మీకు డిజైన్ చూడండి. ఈ శారీస్లో మీకు షిబోరి ప్రింట్ ఉంటుంది, బాందిని ప్రింట్ ఉంటుంది, borders 2 borders thread woven borders, small borders, అవి కూడా టెంపుల్ బోర్డర్ కాంబినేషన్. బోర్డర్ చూడండి, థ్రెడ్ వీవెన్ బోర్డర్, బోర్డర్ మాత్రం ప్రింట్ కాదు. అండ్ బార్డర్ మీకు థ్రెడ్ వీవెన్ విత్ శారీ అంతా కూడా మీకు మిర్రర్ ఫినిషింగ్ వస్తుంది. 4 డిజైన్స్ ఉంటుంది, shibori, bandhani, thread woven and mirror finishing. వీటిలో బ్లౌజ్ కూడా 80 సెంటీమీటర్స్ వచ్చి చూడండి. సో ఇవి కూడా లేటెస్ట్ డిజైన్స్, చాలా బాగుంది కలెక్షన్ మాత్రం. అండ్ వీటికి పైచింగ్ మాత్రం so 1 metre big bandhani circle with మొత్తం మీకు పైచింగ్లో ఎక్కువ మిర్రర్ ఫినిషింగ్ వస్తుంది. Sari price 780 free shipping. And ఇందులోనే ఇంకొక beautiful colour, so border green colour వచ్చింది. శారీ అంతా కూడా shibori print with chocolate and brown shade వచ్చింది. సో కాంబినేషన్స్ ఇవి కూడా మీకు కలర్స్ ఏం పోవండి, కలర్ గ్యారంటీ ఉంటుంది. భావన హ్యాండ్లూమ్స్ ప్రోడక్ట్ అంటే ప్రతిదీ కూడా మీకు the best క్వాలిటీలోనే రీచ్ అవుతుంది. అండ్ ఎప్పుడు కూడా కాటన్ శారీస్లోనే హ్యాండ్లూమ్ ప్రోడక్ట్స్లోనే మన వీడియోస్ మనం చేస్తూ ఉంటాము. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ మర్చిపోవద్దు, మీరు డైలీ కలెక్షన్స్ చెక్ చేయాలంటే ఖచ్చితంగా ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి, ఇన్స్టాగ్రామ్ కలెక్షన్స్ చెక్ చేయండి. మీకు నచ్చితే ఇన్స్టాగ్రామ్ నుంచి కూడా ఆర్డర్స్ చేయొచ్చు. ఆర్ స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ are website నుంచి ఈ 3 ప్లాట్ఫామ్స్లో మీరు మన శారీస్ ఆన్లైన్లో ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ కావాలంటే షాప్ కూడా రావచ్చు, షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. అడ్రస్, గూగుల్ మ్యాప్స్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో చెక్ చేయండి.
అండ్ మీరు ఆర్డర్ చేసిన ప్రతిసారి మీకు షిప్పింగ్ చాలా ఫాస్ట్గా ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. So మీకు ప్రతి శారీ కూడా హోమ్ డెలివరీ ఉంటుంది. ఇంటి వద్దకే వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారండి. ఇలా ఉంటుంది. ఈ వీడియోలో వీకెండ్ స్పెషల్ కలెక్షన్లో మీరు చూస్తున్న last and beautiful saree and blouse combination లాగా. So bandhani circle with shibori print saree అంతా కూడా చూడండి, చాలా బాగుంది. ఇవి లేటెస్ట్ డిజైన్స్ అండి, మీకు రెగ్యులర్గా యూస్ చేసే ప్యాటర్న్స్ అయితే కావు. But pure 100 count cotton sarees. వీటి ప్రైస్ 780 ఫ్రీ షిప్పింగ్. ఇలా ఈ వీకెండ్లో స్పెషల్గా మీకు చూపించిన డిజైన్స్ మీకు నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching. Happy weekend to all.